తాగేసి ఎట్ట తోలుతావు పెద్దనా? స్కూల్ బస్ కదా? ఆహా, స్కూల్ బస్ కదా, తాగేసి ఎలా డ్రైవ్ చేస్తావు? అసలు నీ వాళ్ళకు అన్న బాగుందా?
బాబాయ్, నేనే కంట్రోల్లో ఉన్నాను.
కంట్రోల్లో ఉంటే ఆ విధంగా ఎందుకు, కంట్రోల్లో ఉంటే ఆ విధంగా ఎందుకు తోలుతావు?
ఆయన సడన్ బ్రేక్ కొట్టేశాడు.
బండి ఆడుంది, నువ్వు
ఆయన సడన్ బ్రేక్ కొట్టేశాడు. నేను లెఫ్ట్లో బండి ఆపుకుందాం.
ఆహా, బస్సు పిల్లకాయలు ఉంటే పరిస్థితి ఏంది?
వాల్చి వంచేశారు, లేకపోతే నేను పడిపోయి ఉండేవాడిని.
స్పీడ్ బ్రేకర్ కూడా చూడకుండా పట్టుకుని వస్తా ఉంది నువ్వు.
లేదు బాబాయ్.
మా షాప్ ఎదురుగా సీసీ కెమెరా చూపించాలా? ఆ సీసీ కెమెరా చూపించవా?
ఆ? పెద్దనా? యో పెద్దనా, గూడూరు బస్సు నెల్లూరుకి ఎందుకు వచ్చావు?
ఆ లైలాన్ షోరూంలో బండి పని చేపించడానికి వచ్చాను. చేపించి పోతున్నాను. పోయేటప్పుడు ఆయన ఏంటంటే ఉన్నట్టుండి బ్రేక్ కొట్టాడు.
బండి పని చేసుకుని మందు తాగేసి పోతున్నావు.
బండి బ్రేక్ కొట్టాడు.
ఆ.
బ్రేక్ ఆగల.
ఆ.
అసలు నీ స్పీడ్ బ్రేకర్ కనిపించాలి కదా.
బండి రిపేర్ చేయించినప్పుడు
బండి బ్రేక్ కొట్టాడు, నా బ్రేక్ ఆగల. మీరు నమ్మరు.
అంటే రిపేర్ చేయించుకున్నావు కదా ఇప్పుడు?
రిపేర్ చేపించు.
రిపేర్ చేస్తే బండి బ్రేక్ ఆగకపోవడం ఏంది?
స్పీడ్ బ్రేకర్ కానీ నువ్వు బండి ఆపుకోవా? స్పీడ్ బ్రేకర్ కాడ బండి ఆపుకోవా? నువ్వు ఎంత స్పీడ్ రాకపోతే
నీకు అర్థమైంది నీకు?
అన్నా, అన్నా.
బండి ఎవరు ఇచ్చారు నీకు? ఎవడు బండి నీకు?
అన్నా.
ఆ? బండి అసలు స్కూల్ బస్ అసలు ఎవడు నీకు ఇచ్చినాడు బండి?
అన్నా, అన్నా, పెద్దనా, పెద్దనా.
ఆ?
బొంకుతో సహా దెంగేసింది.
కాదు, నువ్వు అసలు రాళ్ళు
అన్నా, అన్నా, అన్నా.
మనిషి మాట్లాడుతుంటే సమాధానం చెప్తాను. ఏ నంగి చేస్తే తాగినప్పుడు నీకు అది అసలు నేను ఎవడు తీసి మన బండి ఎవరు తీయమన్నాడా? మనుషులైతే ఏమైపోయింది మనుషులు?
ఆ.
బైక్
చెయ్యి కొంచెం బ్యాచ్ అయ్యింది.
ఆటో అనుకున్నా, ఎంతలా బండి ఇది? ఎంతలా మాట బండి, ఎంతలా బండి? కాదు, రోడ్డు మీద నీ ఇంట్లో సావు నువ్వు.
అన్నా, 108 వస్తుంది, కొద్దిసేపు ఆగండి.
ఫుల్గా తాగేసినాడు సార్ అతను.
ఆ.
ఫుల్ కైపు ఊగుతున్నాడు మనిషి చూస్తుంటే. తాగేసినాడు అమ్మ కూడా.
ఈరోజు ఇంకోటికి సెలవు లెక్కే కదా.
సెలవు ఇప్పుడు అన్నీ చెప్పుకో కొంత.
ఆ, సాయంత్రం దాకా ఎగ్గొడతారు కదా ఇంకా.
చాలా అయింది ఈ విధంగా ఇంత పెద్ద యాక్సిడెంట్ చేసిపోయింది ఇంకా.
50 రాళ్ళు. 50 రాళ్ళు కొండరాయి సకానికి ఇరిగిందంటే ఆడి ఎంత స్పీడ్ వచ్చాడు? 60.
స్కూటీ కూడా స్పీడ్ బ్రేకర్ అవతల కొట్టాడు రా. కొట్టినాక అవతల పడి దొర్లు వచ్చినాడు రా. ఆడికి బొక్క అనుకున్నాడు రా.
నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ గూడూరు. ఇలా హైవేలో ఉన్నది కాలేదే.
పంపెట్టలేడా?
హైవేలు ఆడుందిరా, శ్మశానాలు తిరిగింది.